ఇది వరకు ప్రెస్ మీట్ పెట్టి చెప్పడం జరిగింది ఎన్ని ఇబ్బందులు పెట్టినా కూడా ఎటువంటి ఇబ్బందులు పెట్టినా కూడా ఎదుర్కొనేదానికి సిద్దంగా ఉంటామని చెప్పి ఈరోజు ఇన్ని రోజులు జైల్లో పెట్టిన తర్వాత కూడా మళ్లీ అదే మాట చెప్తా ఉన్నాను ఎక్కడ కూడా అధైర్యపడే ప్రసక్తే ఉండదు ఎక్కడ కూడా ఈరోజు పార్టీని ఇబ్బంది పెట్టినా వెనక తగ్గే ప్రసక్తి ఉండదని చెప్పి కూడా నేను ఈరోజు తెలియజేస్తా ఉన్నా ఇది ప్రతిసారి తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఎప్పుడు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చినా కూడా కేసులు పెట్టే పరిస్థితి చూస్తూనే ఉన్నాము రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో కూడా తప్పుడు కేసు పెట్టి జైల్లో పెట్టడం జరిగింది అప్పుడు కూడా చెప్పినాను ఇది తప్పుడు కేసు ఇది కేవలం హరాస్మెంట్ చేసేదానికే పెడుతున్నారని ఆ రోజు కూడా నేను చెప్పడం జరిగింది అయినా కూడా అక్రమంగా అరెస్ట్ చేసి నన్ను బిఎం మధుసూదన్ రెడ్డి గారిని చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారిని కూడా ఆ రోజు కూడా జైల్లో పెట్టడం జరిగింది తర్వాత ఎవరైతే కేసు పెట్టించారో అదే వ్యక్తి కోర్టులో వచ్చి చెప్పడం జరిగింది ఎక్కడ కూడా బలవంతంగా మా దగ్గర పెట్టించారు వీళ్ళు తప్పు చేయలేదని చెప్పి ఆ కేసు కూడా కొట్టేయడం జరిగింది అంతేకాదు అంతకుముందు తెలుగుదేశం అధికారంలో ఉన్నప్పుడు కూడా నేను ఇంజనీరింగ్ కాలేజీలో చదివేటప్పుడు కూడా నా జీవితంలో మొట్టమొదటి కేసు పెట్టింది తెలుగుదేశం ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం ఎప్పుడున్నా కూడా ఈ ఇటువంటి హరాస్మెంట్ చూస్తూనే ఉన్నాము ముఖ్యంగా ఈ జైల్లో ఉన్నన్ని రోజులు కూడా ఈ కష్టకాలంలో అండగా నిలబడిన మా పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారికి అదేవిధంగా మా పార్టీ గౌరవ పెద్దలకు మా పార్టీ క్యాడర్కి అందరూ కూడా వెన్నెంటుండి కొన్న ప్రతి అందరికి కూడా అందరికి కూడా మనస్ఫూర్తిగా నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను ఈ కేసు పెట్టి సాధించింది ఏమీ లేదు ఒక పైశాచిక ఆనందం పొందడం తప్పితే అదేవిధంగా మా తల్లిదండ్రుల్ని మానసికంగా వేధించడం ఒకటి సాధించినారు తప్పితే ఈ కేసు వల్ల సాధించింది ఏమీ లేదు కోర్టు నుంచి వెసులుబాటు పొందిన తర్వాత కేసు వివరాలన్నీ కూడా వివరంగా మరొకసారి నేను మాట్లాడతానని చెప్పి కూడా మీకు అందరూ కూడా తెలియజేస్తా